హాయ్ అందరికీ. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి నత్తల ఫ్రై చేస్తున్నాను. ఇవి ఎలా చేయాలో నాకు తెలియదు, మా అత్తయ్య చేస్తున్నారు. ముందుగా పైన ఉన్న పెంకును పగల కొట్టుకొని దాంట్లో ఉన్న పలుకుని బయటికి తీస్తారంట. నత్తని బయటికి తీస్తారు. తీసి దానికి ఉన్న పేగులు అవన్నీ తీసేస్తారు. ఇలా శుభ్రం చేసేసుకోవాలి. అందులో మొత్తం అదేంటో పెంకులాగా ఉంది ఫ్రెండ్స్, నాకు తెలియదు ఇవి చేయడం రాదు, తెలియదు నాకు, ఫస్ట్ టైం చూస్తున్నా. కానీ ఇవి తింటే చాలా మంచిదంట ఫ్రెండ్స్, బలం అంట, హెల్త్కి చాలా మంచిది. ఇలా ఉప్పేసి చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలి. జిగురు జిగురుగా వస్తుంది వీటిని రుద్దుతుంటే. బాగా ఉప్పు వేసుకొని 2-3 సార్లు బాగా కలుపుకోవాలి. ఇక్కడ స్క్రిప్ట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఫస్ట్ మన చికెన్ కర్రీ ఎలా చేస్తామో అలానే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగాక నత్తలు వేసుకొని ఇలా వేయించుకోవడమే. ఇలా నత్తలు బాగా వేగాక మధ్య మధ్యలో కలుపుతుండాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. వీటికి కూర వండుతుంటే కూడా జిగురు ఉంది ఫ్రెండ్స్, ఫస్ట్ టైం వండుతున్నా నేను. ఇప్పుడు కొంచెం ఉప్పు, కారము స్పూన్ మీద స్పూన్ వేసి కొంచెం కారం వేసాను. బాగా వేయించుకోవాలి వీటిని. నేను వండడం కూడా ఫస్ట్ టైమే. బాగా ఫ్రై చేసుకొని మూత పెట్టేసుకోవాలి. కాసేపు మూత పెట్టుకోవాలి, కానీ కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, అడుగు అంటుకుంటుంది. జిగురుగా ఉంది కూర ఇది. నూనెలో వేగాక జిగురుతనం అనేది పోతుంది. అంతే ఫ్రెండ్స్, ఇంకా మన కూర రెడీ అయిపోయినట్టే. ఓకేనా ఫ్రెండ్స్, కొత్తిమీర వేసి ఇది చేసేసుకోవడమే, గార్నిష్ చేసేసుకోవడమే. మన ఇప్పుడు ఈరోజు మా సండే లంచ్ వచ్చేసి వేడివేడి అన్నము, చికెన్ కర్రీ, ఇప్పుడు నేను చేసిన నత్తల ఫ్రై, చికెన్ ఫ్రై, నత్తల ఫ్రై, ఇంకా వేడి వేడిగా పప్పు చారు. చికెన్ ఫ్రై పప్పు చారు నాకు, నత్తల ఫ్రై మా వాళ్ళకి, నేను తినను. ఇదిగోండి పప్పు చారు, వేడి వేడి పప్పు చారు. మరి మీ ఇంట్లో స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. మరి కానీ నత్తల ఫ్రై ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుందంట, హెల్త్కి కూడా చాలా మంచిదంట. జలుబు ఉబ్బసము అయి ఉన్న వాళ్ళకి తగ్గిపోతుందంట ఈ నత్తలు తింటే. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.